Q nine న్యూస్కు స్వాగతం. ఇందల్వాయి మండలం జాతీయ రహదారి నలభై నాలుగవ హైవే పక్కనే ఉన్న ఇందల్వాయి టోల్ ప్లాజా వద్ద టైం ప్రకారం షాపులు తెరిచి ఉంచాలని పోలీస్ కమిషనర్ ఆదేశాలు జారీ చేసిన వ్యాపారులు మాత్రం ఏమీ తెలియనట్టు వ్యవహరిస్తున్నారు. అధికారులు చెప్పినా పట్టించుకొని షాపు యజమానులు రాత్రి పది అయ్యిందా యువతరం గంజాయికి అలవాటు పడుతున్నారు అంటే ఇదే నిదర్శనం. గంజాయితీతో ఆడుకున్నట్టే. అధికారుల మాట నిర్లక్ష్యం చేస్తూ ఒక టైం ప్రకారం నడిపించాలని తెలిసి కూడా వారు ఇలా చట్టానికి విరుద్ధంగా వాళ్ళ వ్యాపారాలని నడిపిస్తున్నారు అంటే దీని వెనుక ఏదో పెద్ద వ్యవస్థ యువకులను పక్కదారి పట్టిస్తుందన్న అర్థం. ఇందల్వాయి టోల్ ప్లాజా వద్ద షాపులు తెరిచి ఉంచడంతో ఎక్కడి నుంచో వస్తున్న నేరస్తులకు కూడా నీడ ఇచ్చినట్లుగా వారు ఇక్కడే ఉండి కొన్ని అలవాట్లకు అక్రమాలకు పాల్పడేందుకు దారితీస్తుందని, ఇలాంటివి అరికడితే తప్ప నేరాలను అరికట్టలేమని పలువురు వాపోతున్నారు. వ్యాపారులకు ఎన్నిసార్లు చెప్పినా వినకుండా యువతను పలు మత్తు పదార్థాలకు అలవాటు చేస్తున్నారని పలువురు ప్రజలు వాపోతున్నారు. అధికారుల మాట వినకుండా నిర్లక్ష్యం వహిస్తూ వ్యాపారాలు సాగిస్తున్న వ్యాపారస్తులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని జిల్లా పోలీస్ కమిషనర్ అధికారులకు ఆదేశాలు జారీ చేసిన పోలీసులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తుండడం దేనికి నిదర్శనం. వెంటనే షాపు యజమానులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
करना टाइम कितना है? कितना बजे बंद करना चाहिए?
నా ఫోను తీసుకొచ్చిండ్రా?
अभी करते, अभी बंद कर रहे हैं, अभी करते हैं अभी।
कितना बजे? हाँ, कितने बजे अभी? मतलब कितना बजे,
నంబర్ చూడు ఎవరిదో.
कितना बजे बंद करना?
ना टोल को हट जाओ, टोल से हट जाओ अपने।
हाँ?
అరే ఏ ఊరు అని तेरा कौन सा गाँव?
मेरा राजस्थान है।
हाँ, राजस्थान का नहीं पीता मेरा।
फिर कहाँ का?
अरे रुक जाओ, रुक जाओ, हटा मत करो।
ए झूठ बात नहीं बोल रहा, मेरा सास से बोल रहा, झूठ बोल तो अच्छा नहीं रहता,
बच्चा ही दे रहे,
झूठ बोल तो अच्छा नहीं रहता।
कितने बजे बंद करना तेरे को पूछा मैं।
बंद कर रहे हैं अभी बस अपना हो गया, अब हो गया, अब अपने हंड्रेड बंद करने का अच्छा हो गया, खत्म, बंद करने का।
कितना बजे? पुलिस का रूल्स नहीं मालूम।
सिगरेट पैकेट, सिगरेट पैकेट नहीं
અને અને કાઢું.
सिगरेट है भैया?
कुर्सी हटो खाली, बार काट दो।
ओ भैया सिगरेट, सिगरेट पैकेट दो भैया,
सिगरेट नहीं, सिगरेट खत्म, पैकेट नहीं है।
आगे मिलेगा?
हाँ आगे मिल जाएगा खुला टोल पर।
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.